నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రభువునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన ప్రాణమునతో తానే మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా, దేవుడు చేసిన వాటిని మర్చిపోకు. దేవుడు నీ ఎడల జరిగించిన ఉపకారములను, మేలులను, అద్భుత ఆశ్చర్య కార్యాలను, సూచక క్రియలను మర్చిపోవడానికి వీల్లేదు అని మరొకరు చెప్తే కాదు, తన ప్రాణమునకు తాను చెప్పుకుంటూ ఉన్నాడు. గత గడిచిన రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు, ఈరోజు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటిలో ఉన్నాం. ఈ ముగింపు వరకు దేవుడు తన కనుచూపును నీపై నాపై ఉంచి క్షేమాన్ని అనుగ్రహించాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కనుచూపులు నీపై నాపై ఉండడాన్ని బట్టి బహుగా దేవునిలో ఆనందిస్తున్నా. కారణం నీ బలము బలగము కాదా? బలము కలిగిన వారు, బలాఢ్యులైన వారు, జ్ఞానులైన వారు, గొప్పవారు అనబడిన వారు అనేక మంది ఈ కాలగర్భంలో కలిసిపోయారు. కానీ ఇంకా బ్రతికున్నా, క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నా, అన్నిటికీ మించి దేవుణ్ణి ఆరాధించే స్థితిలో ఉన్నావు చేసావా? That is only grace of God. దానిని మర్చిపోకో. దావీదు అంటున్నాడు, మరొకరు తెలియపరిస్తే తెలుసుకునే పరిస్థితిలో లేడు దావీదు. తనకు తానే దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా దేవుని అందలి విధేయత కలిగి, భయము భక్తి కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు తనను తాను పురికొల్పుకుంటున్నాడు. గత కాలమంతా కాచి కాపాడిన దేవుణ్ణి, నీ జీవితంలో క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆత్మీయంగా ఎదుగుటకు కృపనుంచిన ఆ దేవాది దేవుణ్ణి స్మరించుకుంటూ నీ జీవితాన్ని బట్టి, నీ జీవితంలో దేవుడు జరిగించిన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించగలవా దావీదు వలె? రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు వచ్చాం. దేవుని మహాకృప, ఆయన చేసిన మేలులను బట్టి జ్ఞాపకం తెచ్చుకొని దేవా నీకు మహిమ అని కృతజ్ఞతాహీనుల వలె కాక కృతజ్ఞత కలిగిన వారమై ఆయన చేసిన మేలులను దావీదు తలంచుకొని ఆయనకు స్తుతి చెల్లించినట్టుగా మన పట్ల దేవుడు జరిగించిన మేలులను తలపోసుకుంటూ కృతజ్ఞత గల వారమై జీవిస్తాం. Praise Lord. May God bless you.